స్టవ్ వెనకాల ఉన్న టైల్స్ జిట్టు పోవాలంటే ఈ టిప్ యూజ్ చేయండి. ఇక్కడ వచ్చేసి మూడు రకాల లిక్విడ్స్ అయితే తయారు చేయబోతున్నాను. అందులో ఫస్ట్ వచ్చేసి ఒక స్పూన్ సర్ఫ్ని అయితే వేసుకుంటున్నాను. కొన్ని వాటర్ వేసుకుంటున్నాను. స్పూన్తో ఇలా కలుపుకోవాలి. ఎంత కలుపుకున్నా నాకు ఈ లిక్విడ్ అనేది సెట్ కాలేదు. ఇంకొక లిక్విడ్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి వన్ రూపీ షాంపూ ఉంటుంది కదా, అది ఏదైనా పర్లేదు. ఒక షాంపూని అయితే వేసుకున్నాను. కొన్ని వాటర్ అనేది వేసుకుంటున్నాను. స్పూన్తో ఇలా అనుకోవాలి, బాగా నురుగొచ్చేలాగా బాగా కలుపుకోవాలి. ఇదొకటి. ఇంకొకటి మనకి ఇంట్లోనే దొరుకుతున్న సోప్ ఉంటుంది కదా, సామాన్లు తోమేది కానీ ఏదైనా కానీ, అలా ఈ సోప్ని గిన్నెలోకి వేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకోవాలి. ఈ సోప్ని మనం హ్యాండ్తో ఇలా బాగా స్ప్రెష్ చేయాలి. ఈ వచ్చిన వాటర్తో కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ లిక్విడ్ ఎలా వాడాలో మీకు చూపిస్తాను. ఇలా వేస్ట్గా ఉన్న మనకు ఒక డబ్బా అయితే తీసుకోవాలి, స్ప్రే డబ్బా అన్నమాట. దీంట్లోకి ఈ లిక్విడ్ని అయితే వేసుకోవాలి. ఇలా వాడి చూడండి, మార్పు మీరే చూస్తారు. టైల్స్ తలతలా అని మెరిసిపోతాయి, అంత ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేను యూజ్ చేసేది ఈ లిక్విడ్స్ మాత్రమే. ఇలా మొత్తం పోసేసుకున్నానండి. ఇలా టైల్స్కి స్ప్రే అనేది ఇలా వేసుకోవాలి. పై నుంచి కింది వరకు మనకి ఎక్కడైతే జిడ్డు జిడ్డుగా ఉంటాయో టైల్స్ అక్కడ మొత్తం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా ఫస్ట్ గ్యాస్ వెలిగించుకోవాలి. వంట అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ టైల్స్ అనేది మనం తుడుచుకోవాలి. అలా అయితేనే ఈ లిక్విడ్ అనేది పనిచేస్తుంది. నా వంట అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఒక తడి బట్ట తీసుకోవాలి. ఇలా తడి బట్ట తీసుకొని టైల్స్ మీద అయితే క్లీన్ చేసుకోవాలి. చాలా ఈజీగా ఎలా క్లీన్ అయిపోయాయో చూసారు కదండి. మరి మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే లిక్విడ్స్ ఎలా చేసుకోవాలో చూసాం కదండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా జిడ్డు పట్టేసిన టైల్స్ని ఈజీగా తొలగించవచ్చు. మరి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి.